E69 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
ఢిల్లీ ప్రజలకు కేజ్రీవాల్ కీలక సూచనలు. కేంద్ర బడ్జెట్పై మండిపడ్డ బొత్స. ఇలాంటి బావమరిది దొరకడం అదృష్టం చంద్రబాబు. అరసవెల్లి సూర్యనారాయణ ఆలయంలో వేడుకలు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. ఢిల్లీ ప్రజలకు కేజ్రీవాల్ కీలక సూచనలు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచేందుకు బీజేపీ నేతలు అక్రమాలకు పాల్పడుతున్నారని ఆప్ జాతీయ కన్వీనర్ కేజ్రీవాల్ అన్నారు. బీజేపీ నేతలు ప్రజల ఇంటికి వెళ్లి ఓటుకు 3000 ఇచ్చి తమను ఓటు వేయించుకుంటున్నారన్నారు. ఈ మేరకు ప్రజలకు కీలకమైన సూచనలు చేశారు. మీ చేతి వెలికి సిరా ఉంటే మిమ్మల్ని పోలీసులు అరెస్ట్ చేస్తారు. దయచేసి బీజేపీ నేతలకు ఓటు వేయకండి అని పేర్కొన్నారు.
चुनाव आयोग आपके घर आके वोट डलवा देगा। वो लोग कह रहे हैं आप वोट घर पर डाल देना और बदले में उंगली पे स्याही लगवा लेना, इंक लगवा लेना। ये सुना तो मेरे तो रोंगटे खड़े हो गए, क्योंकि एक बहुत बड़ी साजिश है आपके खिलाफ, बहुत बड़ा षड्यंत्र है आप लोगों को फंसाने का। मैं आपका बड़ा भाई हूं, यकीन मानो कल रात में सो नहीं पाया। आप सब झुग्गी वाले भोले भाले लोग हो। अगर आपने गलती से भी पैसे के बदले स्याही लगवा ली या इनके कहने पे फर्जी वोट डाल दिया तो ये लोग आपके ऊपर केस करके आपको ही गिरफ्तार करवा देंगे, अगले दिन ही गिरफ्तार करवा देंगे। इसलिए आपको सचेत करने के लिए मैंने ये वीडियो जारी किया है। अगर आपने गलती से भी इनके बहकावे में आके अपनी उंगली पे स्याही लगवा ली तो आप गिरफ्तार हो सकते हो। अगर अपने बूथ में गए बिना, आपने अगर बूथ में गए बिना इनसे काली स्याही लगवा ली तो आप फर्जी वोट डालने के जुर्म में गिरफ्तार हो सकते हो। याद रखना, चुनाव से पहली वाली रात को सब जगह झुग्गियों में मीडिया घूम रही होगी, कई सारे कैमरे घूम रहे होंगे। अगर आप पकड़े गए।
నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో తనకు విభేదాలు వచ్చినట్లు కొందరు చెప్తున్న దుష్ప్రచారాన్ని మంత్రి నారాయణ ఖండించారు. శ్రీధర్ రెడ్డి ప్రజల నాడి తెలిసిన నాయకుడని కొనియాడారు. విజయవాడలో 40 కోట్ల పన్ను బకాయిలుంటే నెల్లూరులో 120 కోట్లు ఉన్నాయని వివరించారు. ప్రజలపై ఒత్తిడి లేకుండా వాటిని వసూలు చేయాలని అధికారులకు సూచించినట్లు చెప్పారు.
చేస్తారు. ఇప్పుడు కూడా దాన్ని వయా మీడియంగా ప్రజల పేదలు నిరుపేదలకు ఇబ్బంది లేకుండా చేయాలి. నేను కమిషనర్ గారితో కూడా చెప్పాను, ఇప్పుడు ఏదైతే బోర్డు పెట్టారో అలా పోయేసి మరీ రూల్ పొజిషన్ కాకుండా మీరు ఒకటికి 2-3 సార్లు వాళ్ళకి చెప్పండి, వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా కట్టించాల్సింది కట్టించుకోండి, ఏదైనా చేయండి, ప్రజలకి ప్రత్యేకంగా పేదలు నిరుపేదలకి యాక్చువల్గా ఇబ్బంది లేకుండా చేయమని చాలా క్లియర్గా చెప్పాను. శ్రీధర్ రెడ్డి చెప్పిందంటే కూడా తప్పు లేదు. నేను కమిషనర్ గారితో మాట్లాడా. టౌన్ ప్లానింగ్ డైరెక్టర్కి ఇక్కడ ఎవరైతే టౌన్ ప్లాన్ చేస్తున్నారో వాళ్ళకి, నుడా వాళ్ళకి, టౌన్ ప్లానింగ్ డైరెక్టర్కి నేను నిన్న కాన్ఫరెన్స్ తీసుకొని చెప్పాను, ప్రజలకి ఇబ్బంది పెట్టొద్దు, ఎమ్మెల్యేలకి చెప్పండి రూల్ పొజిషను, వాళ్ళు కూడా ఇబ్బంది పెట్టొద్దు, ఎందుకంటే రేపు మళ్ళీ ఎలక్షన్లో గెలవాలంటే ప్రజలు ఓటేయాలి. అట్టని జిగ్జాగ్గా ఇష్టం వచ్చినట్టు అడ్డదారులలో చేయొద్దు అని చాలా క్లియర్గా చెప్పాను. నేను శ్రీధర్ రెడ్డితో నిన్న కూడా మాట్లాడాను, ఇవాళ కూడా మాట్లాడుతున్నా. ఖచ్చితంగా ఆయనకున్న అనుభవం ప్రజల నాడు తెలుసు ఆయనకి, దానికి తగ్గట్టుగా at the same time rules రెగ్యులేషన్స్లో ఏదన్నా ఇబ్బంది ఉంటే ఆ రూల్స్ రెగ్యులేషన్లో చట్టంలోనే మార్పు తీసుకొస్తాం. శ్రీధర్ రెడ్డికి నారాయణకి అయిపోయింది వారని ఏం వారి రోజు మాట్లాడుకుంటున్నాం, రోజు ఉదయం సాయంకాలం మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు ఆయనకి లోకల్గా ప్రాబ్లం వచ్చినప్పుడు ఎత్తుతాడు, తప్పులేదు. 175 మంది ఎమ్మెల్యేలు అంటే 175 ఎమ్మెల్యేలు నెక్స్ట్ టైం గెలవాలనుకుంటారు, ప్రజలకు అనుగుణంగా చేయాలనుకుంటారు. రూల్స్ రెగ్యులేషన్లో ఏదైనా తేడా వస్తే వాయిస్ రైజ్ చేస్తారు, తప్పులేదు. మంత్రులు ఉండేది ఏంటంటే మంత్రులు, ముఖ్యమంత్రి, క్యాబినెట్ ఉండేది దేనికంటే ప్రజలకు అనుగుణంగా అవసరమైతే రూల్స్ రెగ్యులేషన్స్ మార్చడం. నేను ఎందుకు మార్చాను? 18 రూల్స్ మార్చాను. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో చేశాం.
అరసవల్లి సూర్యనారాయణ స్వామి ఆలయంలో రథసప్తమి ఉత్సవాలను వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు. సూర్య నమస్కారాలతో రథసప్తమి వేడుకలు ప్రారంభమయ్యాయని, 4000 మందితో నిర్వహించిన సూర్య నమస్కారాల కార్యక్రమంలో ఎమ్మెల్యే గొండు శంకర్తో కలిసి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు పాల్గొన్నారు. రథసప్తమిని రాష్ట్ర పండుగ నిర్వహించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అంగీకరించడం గొప్ప విషయమన్నారు. ఎన్నడూ లేని విధంగా రథసప్తమి ఉత్సవాల్లో హెలికాప్టర్ టూరిజంతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు.
శ్రీకాకుళం జిల్లా అరసవెల్లిలో వెలిసినటువంటి సూర్యనారాయణ భగవాన్ స్వామి వారి తాలూకా రథసప్తమి ఉత్సవాల కార్యక్రమం రాష్ట్ర పండగగా నిర్ణయించిన తర్వాత చాలా గ్రాండ్గా 3 రోజుల కార్యక్రమం నిర్వహించుతున్నాం. అందులో మొట్టమొదట కర్టెన్ రేజర్ ప్రోగ్రాం కింద సూర్య భగవాన్ స్వామిని ఆరాధిస్తూ సూర్య నమస్కారాల ప్రోగ్రాంతో సుమారు 4000 మందితో ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. ప్రత్యేకంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా ఆనందపడుతున్నాను. ఎప్పుడూ జరగని విధంగా ఈ యొక్క ఉత్సవాలు జరపాలనేది ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం తాలూకా కోరిక. దానికి మొట్టమొదట అడుగు వేసింది మరి ఎమ్మెల్యే గారు గొండు శంకర్ గారు. ఇది రాష్ట్ర పండగగా జరగాలని ఒక కోరిక ముఖ్యమంత్రి గారికి తెలియజేసిన వెంటనే శ్రీకాకుళం జిల్లా మీద ఉన్న అభిమానంతో ముఖ్యంగా అరసవల్లి దేవాలయం తాలూకా ఉన్నటువంటి ప్రత్యేకతను గుర్తించి ముఖ్యమంత్రి గారు కూడా దానికి అంగీకరించి రాష్ట్ర పండగగా చేసే అవకాశం మాకు కల్పించారు. ఆ జీవో వచ్చిన వెంటనే మరి నేను కానీ, అలాగే రాష్ట్ర మంత్రి వర్యులు అచ్చెన్నాయుడు గారు కానీ, మరి స్థానిక నాయకత్వం కానీ, అలాగే జిల్లా యంత్రాంగం కానీ అందరం కూడా కలిసికట్టుగా మంచి ప్రోగ్రామ్స్తో, కల్చరల్ యాక్టివిటీతో, స్పిరిచువల్ ప్రోగ్రామ్స్తో 3 రోజులు కూడా ఈ రథసప్తమి ఉత్సవాలు జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే ఎన్నడూ జరగని విధంగా చేయాలన్నటువంటి ఆలోచనతో చాలా చక్కగా ప్లాన్ చేసుకొని చేశాం. ఈ యొక్క 3 డే ప్రోగ్రాంలో స్పోర్ట్స్ ప్రోగ్రామ్స్ పెట్టాం. ప్రత్యేక ఆకర్షణ కింద ఒక హెలికాప్టర్ రైడ్ కూడా 3 రోజులు కూడా నిర్వహిస్తున్నాం.
అలాగే కల్చరల్ ప్రోగ్రామ్స్, ముఖ్యంగా శోభాయాత్ర అనే ప్రోగ్రాం పెట్టుకొని టౌన్ మొత్తం కూడా ఒక యాత్ర చేస్తూ ప్రతి ఒక్కరిలో కూడా ఒక ఆధ్యాత్మిక భావన మళ్ళీ తీసుకొని రావాలనే ఆలోచనతో ఈ 3 రోజుల ప్రోగ్రాం కూడా చేశాం. శ్రీకాకుళం జిల్లా అభివృద్ధికి కూడా ఒక ప్రధానమైనటువంటి కేంద్రంగా, ఈ ఆధ్యాత్మిక కేంద్రంగా అరసవల్లి టెంపుల్ని మేము భావిస్తున్నాం. దాన్ని ఎంతో కాలంగా అభివృద్ధి చేయాలనుకున్నా సరైనటువంటి అవకాశాలు మాకు రాలేదు. కేంద్రం ఉన్నటువంటి ప్రసాద్ స్కీమ్ ద్వారా కూడా ప్రత్యేకంగా డిపిఆర్ కూడా తయారు చేసి ఆలయాన్ని అభివృద్ధి చేయాలని దానికి కూడా కంకణం కట్టుకొని ముందుకు నడుస్తున్నాం. అయితే ముందుగానే ఈ రథసప్తమి కార్యక్రమం వచ్చింది కాబట్టి టౌన్ అంతటిని కూడా చాలా అంగరంగ వైభవంగా తయారు చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజానికం కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యే విధంగా ఈ యొక్క కల్చరల్ ప్రోగ్రామ్స్, స్పిరిచువల్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా పెట్టి చేస్తున్నాం. ఈరోజు 2వ తేదీతో ప్రారంభమైంది. రేపు కూడా కొన్ని ప్రోగ్రామ్స్ పెట్టాం. 4వ తేదీ రథసప్తమి. సుమారు 1,00,000కు పైగా 2 లక్షల వరకు కూడా జనాభా వచ్చే అవకాశం ఆ రోజు ఉంది కాబట్టి దానికి కూడా చాలా పగడ్బందీగా ఏర్పాట్లన్నీ కూడా చేశాం. ఎస్పీ గారితో అలాగే ఉన్న పోలీస్ సిబ్బంది అందరినీ కూడా ఏర్పాటు చేసి ఎక్కడ ఎటువంటి లోటుపాట్లు లేకుండా అన్ని రకాలుగా కూడా ప్రయత్నాలు చేశాం. రాష్ట్ర ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ప్రతి ఒక్కరికి కూడా మేము ఇన్విటేషన్స్ ఇచ్చాం. ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అందరినీ కూడా పార్టిసిపేట్ చేయమని. మరి అందరూ కూడా ఎంతో ఆసక్తితో చూపిస్తారు, కానీ ఎక్కడా కూడా ఒక పగడ్బందీగా కార్యక్రమం ఇప్పటి వరకు చేయలేదు. కానీ ముఖ్యమంత్రి గారు దీని తాలూకా ప్రత్యేకతని, ప్రతిష్టని తెలుసుకొని ఈసారి రాష్ట్ర పండుగ నిర్ణయించిన తర్వాత రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి అధికారుల్ని ఇన్వాల్వ్ చేస్తూ అలాగే అందరికీ కూడా ఇన్విటేషన్ ఇస్తూ రాష్ట్రం నుంచి ప్రతి ఒక్కరు కూడా ఇందులో పార్టిసిపేట్ చేసే విధంగా కార్యక్రమాలన్నీ కూడా రూపకల్పన చేశాం.
స్టేషన్ గణపూర్ సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో దారుణం. ఓ విద్యార్థి ఛాతీపై బ్లేడ్తో కోసి పేర్లు రాసిన వైనం. జనగాం జిల్లా స్టేషన్ గణపూర్ నియోజకవర్గం చిల్పూరు మండలంలో దారుణం చోటు చేసుకుంది. మండలంలోని పల్లగుట్ట గ్రామంలో ఉన్న సోషల్ వెల్ఫేర్ బాలుల హాస్టల్లో 8వ తరగతి చదువుతున్న ధర్మసాగర్ మండలం రాయగూడెం గ్రామానికి చెందిన జోగు పరశురాములు హైమావతిల కుమారుడు జోగు తరణి విద్యార్థి ఛాతీ, పొట్ట, చేతులపైన బ్లేడ్లతో కోసి పేర్లు రాసిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. గత కొన్ని సంవత్సరాలుగా హాస్టల్లోని విద్యార్థులు మద్యం, మత్తు పదార్థాలు, గుట్కా, సిగరెట్ తదితర నిషేధిత పదార్థాలు బయట నుంచి తెచ్చుకుని సేవిస్తూ పరస్పరం గొడవలకు పాల్పడుతున్న హాస్టల్ యాజమాన్యం పట్టించుకోవడం లేదని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై హాస్టల్ యాజమాన్యాన్ని నిలదీస్తే సమాధానం చెప్పకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని వారు ఆరోపించారు. ఉన్నతాధికారులు తక్షణమే స్పందించి చర్యలు తీసుకుని విద్యార్థుల జీవితాలను కాపాడాలని కోరారు.
నుంచి విద్యా సంస్థలకి మత్తు పదార్థాలు కానీ, సిగరెట్లు కానీ, మొబైల్స్ కానీ జారవేయడం జరుగుతుంది. సో దీని పట్ల విద్యార్థుల భవిష్యత్తు అనేది నాశనం అవుతుంది. చిన్న పిల్లలు 8th class, 9th class పిల్లలు కూడా ఈరోజు స్మోకింగ్ చేస్తున్నారు. కానీ యాజమాన్యానికి ఎలాంటి పట్టింపు లేదు. ఈ తరగతి గదుల వరకు మత్తు పదార్థాలు వెళుతున్నారంటే యాజమాన్యం ఏం చేస్తుంది, వార్డెన్లు ఏం చేస్తున్నారు, వాళ్ళ చదువు ఏం కావాలి, వాళ్ళు చదువుకోవడానికి ఇంట్రెస్ట్ ఉండలేదు. దాంతోపాటు ఈ మత్తు పదార్థాలు మరి లోపలికి వస్తుంటే నైట్ వాచ్మెన్ లేరు, గేటు ఓపెన్ చేసే ఉంటుంది, గోడల మింగలు దొరుకుతున్నా కూడా యాజమాన్యం పట్టించుకోదు. మా వార్డెన్లు పట్టించుకోరు. నైట్ నైట్ కూడా రాత్రి 9-10 గంటల వరకు మొబైల్స్ అలౌ చేస్తున్నారు. ఏమన్నా అడిగితే మొబైల్స్ మా ఇష్టం అని మా పిల్లలు అంటున్నారు. యాజమాన్యం కూడా ఎలాంటి చొరవ చూపించట్లేదు, చర్యలు కూడా ఎలాంటివి తీసుకోవట్లేదు. ఇంత నిర్లక్ష్యంగా సోషల్ వెల్ఫేర్ హాస్టల్ నిర్వహిస్తున్నారు. మరి అధికారులు పట్టించుకోవట్లేదు, యాజమాన్యం పట్టించుకోవట్లేదు, విద్యా సంస్థలు పట్టించుకోవట్లేదు. అంతేందుకు మా తమ్ముడు చదువుతున్నాడు, వాళ్ళకే సెక్యూరిటీ లేదు వాడికి. వాడి ద్వారా దాదాపు గొడవలు జరిగినాయి. మేము అడిగినా కూడా మాకు ఎలాంటి ఆలోచనలు, మాకు ఎలాంటి రెస్పాన్స్ అనేది యాజమాన్యం నుంచి మాకు ఇవ్వడం లేదు. ఏదైనా ఉంటే మేము కౌన్సిలింగ్ ఇస్తామని చెప్తున్నారు తప్పితే వాళ్ళు ఇచ్చే కౌన్సిలింగ్ ఏం లేదు. తరగతి గదులకే సిగరెట్లు, పోతే మత్తు పదార్థాలు తీసుకెళ్తున్నారు. అడిగితే ఏం సపోర్ట్ చేయట్లేదు వాళ్ళు.
లేసిన నా భర్త కానీ లేడు. నా పిల్లల కోసం నేను బతుకుతున్నా. పిల్లగానికి ఇప్పుడు ఇట్లా అయింది అనుకో, నాకు ఎవ్వరు బాధ్యత. కత్తి బిలేడుతోని కోసిండ్లు. నేను బాధ్యత అని అందులో వేసిన కానీ ఎవరు పట్టించుకుంటలేరు. రేపు ఏదన్నా అవుతుంది గొంతు. ఇప్పంచే చిన్న బాబు 8వ క్లాసు అయినా ఇప్పంచే ఇవన్నీ చేస్తుండ్లు అంటే రేపు పెద్ద పెద్ద క్లాసులల్లా జరిగితే ఎవరు పట్టించుకుంటారు? ఏ టీచర్లు అది లేదు. ఆ స్కూల్లే అంతా అదే అయిపోతుండ్లు. ఎందుకు అట్లా చేస్తుండ్లు? మీరున్నారనే మా పిల్లలను హాస్టల్లో వేసుకున్నాము. మీ బాధ్యత లేకుంటే ఇక మేము ఎవ్వల కోసం వేయాలి? పిల్లలను గుర్తించి చేసుకోండి. మాకు కానీ మా బాబుది ఏదన్నా ఉంటే చెప్పండి, సరి చేసుకుంటాం. కానీ మా బాబును ఇట్లా చేసుడు పద్ధతి కాదు. దారిలు చేయకుండా పెద్ద సార్ను బతిమాలి అది చేసుకుంటున్నాను. కొంచెం పిల్లలను అందరి పిల్లలను కానీ చూసుకోవాలి. మా బాబు లెక్కనే కాకుండా చూడండి.
మేము పిల్లలను సోషల్ వెల్ఫేర్లో మంచిగా చదువుకొని ఉన్నత విద్య ఎదగాలని చదివిస్తాను. ఆ చదువు పైకెదిగి మా పిల్లల భవిష్యత్తు ఉండాలని కోరుకునే విషయంలో పిల్లలు మత్తు పదార్థాలకు బానిసాయి ఈ బయట నుండి లోపలికి మత్తు పదార్థాలు ఎలా పోతున్నాయో ఆ పోకుండా మీరు పెట్రోలింగ్ చేసి పిల్లలను భవిష్యత్తు కాపాడాలని పోలీస్ శాఖను కోరుకుంటూ, ఒకటి ఏంటంటే మా పిల్లల భవిష్యత్తు కాపాడే విధానంగా మీరు చేయాలని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. ఇంతకు ఇలాంటి సమస్యలు అంటే ఈ మత్తు పదార్థాలు బానిస కావడానికి ఈ యాజమాన్యాన్ని పట్టించుకొని, యాజమాన్యం కానీ వార్డెన్ కానీ ఈ వీళ్ళందరూ పట్టించుకొని పిల్లలను మంచి భవిష్యత్తులో నడిపించాలని కోరుకుంటున్నాను.
అనంతపురం జిల్లా పర్యటనకు విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ క్రీడా ప్రాధికార సంస్థ చైర్మన్ ఆనిమిని రవినాయుడిని అనంతపురం నగరంలోని R&B అతిథి గృహంలో మర్యాదపూర్వకంగా కలిసి శాలువా కప్పి పుష్పగుచ్చం అందజేశారు. అనంతపురం జిల్లా SC ST vigilance committee member Sake Govind.
మీరు ఫైట్ చేయాల. 5 ఏళ్ళు వదిలేసినారు, ఇప్పుడు కావాలన్నారు. రీ ఎస్టిమేట్ చేస్తే.
CH Rambabu, K Ramesh, M Sampath, YK Durga Prasad, B Hanuman. All coaches are requested to assemble in dais.